హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక న్యూ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. న్యూ బ్రేక్ఫాస్ట్ చాలా హెల్దీ అయిందన్నమాట. అదేంటో అనుకుంటున్నారా? ఇలా రాగి పిండితో ముద్దలు చేశాను. చాలా అంటే చాలా బాగున్నాయి, టేస్టీగా హెల్తీగా. ఈ ముద్దలైతే మనం ఏ చట్నీ, టమాటా చట్నీ, పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ, ఏ చట్నీతో పెట్టుకొని తిన్నా కానీ చాలా బాగుంటాయి. ఎన్ని తిన్నా కానీ అసలే బోర్ కొట్టవన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక రెండు పెద్ద స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ స్పూన్ వరకు అయితే ఆవాలు వేసుకోవాలి. ఆవాలు అయితే చిటపటలాడనివ్వాలి. చిటపటలాడిన తర్వాత ఒక వన్ స్పూన్ వరకు అయితే మినపప్పు వేసుకున్నాను. వన్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకున్నాను. వేసుకొని ఇది మంచి కలర్ వచ్చేంత వరకు ఉండనివ్వాలి. అంతలోపటైతే ఒక చిన్న ఆనియన్, పచ్చిమిర్చి అయితే సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇంగో ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేసుకోవద్దు, ఒక్క పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. మనం పొడుగ్గా కట్ చేస్తేనైతే చాలా కారంగా ఉంటుంది కదా, పిల్లలు తినరు కాబట్టి ఇలా రౌండ్గా కట్ చేస్తే కారమే ఉండదు కాబట్టి ఇలా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. అసలు రాగిపిండి టేస్టే తెలియదు అన్నమాట. కానీ ఫ్రెష్ రాగిపిండి అయితే వేసుకోవాలి. మన రో మన ఇంట్లో చాలా రోజుల నుంచి ఉన్నదైతే వేసుకోవద్దు, కొంచెం ముక్క ముక్క స్మెల్ వస్తే బాగుండే అన్నమాట. ఫ్రెష్ తీసుకుంటే చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే కరివేపాకును ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. మన దగ్గర పచ్చి అల్లం ఉంటే కూడా చిన్న చిన్న కట్ చేసి వేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేదు కాబట్టి స్కిప్ చేశాను. అల్లం వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు ఇంకో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఒక కప్పు రాగిపిండి తీసుకుంటున్నాను కాబట్టి ఒక కప్పు వరకు అయితే వాటర్ వేసుకున్నాను. ఎక్కువ వేయద్దు వాటర్, ఒక కప్పుకి ఒక కప్పు సరిపోతుంది. ఇప్పుడు ఇక మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత చూడండి వాటర్ అయితే మసలనివ్వాలి. ఇగో ఇలా మసులుతున్నాయి కదా, అప్పుడైతే మనం పిండిని వేసుకోవాలి. పిండిని వేసుకొని అయితే వెంటనే మంచిగా కలిపేసుకోవాలన్నమాట వేడి మీదనే, లేదంటే మొత్తం ముద్దలు ముద్దలుగా అవుతుంది. ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ మీదనే పెట్టుకొని ముద్దలు మొత్తం లేకుండా ఇగో ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయింది కూడా. చూడండి, ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత చల్లారనివ్వాలి. చల్లారితే ఇలా అవుతుంది. అయిన తర్వాతనైతే కొంచెం చేతికి ఆయిల్ పెట్టుకొని, మరీ చల్లారద్దు, గోరువెచ్చగా ఉన్నప్పుడే ఆయిల్ పెట్టుకొని రౌండ్గా లడ్డులాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, దానికైతే ఆయిల్ రాసుకొని ఇడ్లీ పాత్రలో వాటర్ పోసి అయితే మనం ఫస్ట్ వాటర్ మొత్తం మరిగించుకోవాలి. దాని తర్వాత ఇలా ఉండలు ఉండలుగా మనకు కావాల్సిన సైజులో చేసుకొని ఇగో ఇడ్లీ పాత్రలోనైతే ఇలా ఒక్కొక్క దాంట్లోనైతే రెండు రెండుగా పెట్టుకోవచ్చు. పిండి అయితే కాలుతూ ఉంది, మళ్ళీ చల్లారిపోతే బాగుండదని కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా రౌండ్ రౌండ్గా చేసి అయితే అన్నీ పెట్టేసుకుంటాను అన్నమాట. నేనైతే వన్ కప్ తీసుకున్నాను కాబట్టి సెవెన్ వచ్చాయి. ఇంకో సెవెనే వచ్చాయి అన్నమాట. చాలు, మనకు ఒక త్రీ ఫోర్ తింటేనే సరిపోతుంది. నేనైతే త్రీయే తిన్నాను అంతే, అదే బ్రేక్ఫాస్ట్ అయిపోయిందన్నమాట. ఇలా మొత్తాన్ని పెట్టుకున్న తర్వాత పైన క్యాప్ పెట్టేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకొని మరీ ఎక్కువసేపు అయితే ఉడకనివ్వద్దు, ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికితే సరిపోతుంది ఆవిరి మీద. ఎందుకంటే ఆల్రెడీ ఇడ్లీ పాత్రలో పోసిన వాటర్ అయితే మసిలినాయి కదా, అందుకే ఒక ఐదు నిమిషాల నుంచి అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనైతే చల్లారనివ్వాలి, వేడి వేడిదే తీయద్దు, మొత్తం కింద అతుక్కుంటాయి కాబట్టి. చల్లారిన తర్వాతనైతే తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అంతే, చాలా హెల్దీ టేస్టీ అయిన రాగిపిండి ముద్దలైతే రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఇంట్లో. మా వీడియో నచ్చిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కామెంట్ చేయండి ఇవి ఎలా వచ్చాయన్నది, అలాగే లైక్ కూడా చేయండి. మరి నెక్స్ట్ మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye bye.